తెలంగాణలో రెండో అతిపెద్ద జాతర దూరజ్పల్లి లింగమంతుల స్వామి జాతర గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. తెలంగాణలోనే రెండవ అతిపెద్ద జాతరగా ప్రసిద్ధి చెందింది సూర్యాపేట జిల్లా దూరజ్పల్లి లింగమంతుల స్వామి జాతర. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఈ జాతర జరుగుతుంది. 2025 ఫిబ్రవరి 2న దిష్టి పూజ నిర్వహించి 16 నుంచి 20వ తేదీ వరకు జాతర నిర్వహించేందుకు అధికారులు సన్నాహాలు ప్రారంభిస్తున్నారు. జాతరకు తెలంగాణతో పాటు మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఒడిశాల నుంచి భక్తులు తరలివస్తారు. దాదాపు 15 నుంచి 20 లక్షల భక్తులు స్వామి దర్శనానికి వస్తారని అధికారులు అంచనా వేస్తున్నారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లను అధికారులు పూర్తి చేస్తారు. ఆలయ పరిసరాలను స్వర్గంగా సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. స్వామివారిని దర్శించుకునే వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తున్నారు. జాతరకు లక్షల సంఖ్యలో భక్తుల కోసం భారీ భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ పరిసరాలను 4 జోన్లుగా విభజించి ప్రత్యేక కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేస్తున్నారు. జాతరపై పోలీసులు నిరంతరం నిఘా ఉంచుతారు. ఆదివారం రాత్రి గంపల ప్రదక్షిణతో ప్రారంభమయ్యే లింగమంతుల స్వామి జాతర ఐదో రోజు మకర తోరణం తిరిగి కేసారం ఊరేగింపుతో ముగియనున్నది. జాతర కోసము ప్రజా రవాణా సంస్థ తెలంగాణ ఆర్టీసీ ప్రత్యేక చర్యలు చేపట్టింది. భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తుంది. ఉమ్మడి నల్గొండతో పాటు పక్క రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో అందుకు తగిన ఏర్పాట్లను పూర్తి చేస్తారు. ఈ జాతర సుమారు 200 ఏళ్ల చరిత్ర కలిగి ఉన్నది. రాష్ట్రకూట వంశానికి చెందిన ధ్రువుడు అనే రాజు తన పేరిట ఇక్కడ గ్రామాన్ని నిర్మించాడని, ఆయన పేరిటే ఈ గ్రామము దూరజపల్లిగా పేరు పొందిందని, దూరజపల్లికి సమీపంలో ఉండ్రకొండ గ్రామం ఉండేది. దీని శివారులోనే 7-8 కొండగుట్టలున్న అడవి ప్రాంతం ఉంది. ఇక్కడ శైవ, వైష్ణవ మతాలు వర్ధిల్లినట్లు తెలిపే ఆనవాళ్లు, రాతి కట్టడాల మధ్యన కోనేరు నిర్మితమై ఉంది. గతంలో ఉండ్రకొండకు సమీపంలోనే పెద్దగుట్టపై ఈ జాతర జరిగేదట. దూరజపల్లి పెద్దగట్టు జాతర రాష్ట్రంలో రెండవ పెద్ద జాతర. ఇది యాదవుల ఆరాధ్య దైవము. జాతరకు ఒక రోజు ముందే ఎడ్ల బండులు, ఆటోలు, ట్రాక్టర్లపై ఇక్కడ భక్తులు చేరుకుంటారు. మగవాళ్ళు ఎరుపు రంగు బనియన్ను, గజ్జెలు కట్టి కుట్టిన లాగులు ధరించి కాళ్లకు గజ్జెలు, చేతులకు ఆవుసరాలు పట్టుకొని డిల్లం బల్లం శబ్దాల నడుమ లయబద్ధంగా నడుస్తూ ఓలింగా ఓలింగా అంటూ హోరెత్తిస్తారు. మహిళలు తడిబట్టలతో పసుపు కుంకుమలు, పూలదండలు, అగరబత్తులతో అలంకరించుకొని మందగంపను నెత్తిన పెట్టుకుని నడుస్తుంటారు. పిల్లలు లేని మహిళలు ఈ జాతరలో తడిబట్టలతో ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుందని మహిళలు బోనం కుండ ఎత్తుకుంటారు. దేవునికి బలించే గొర్రెపోడలు తీసుకొస్తారు. ఇక్కడికి రావడానికి ముందుగానే గొర్రెపోడలకు స్నానం చేయిస్తారు. పూలదండ వేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టి దేవుడు ఉన్న దిక్కువైపు వదిలేస్తారు. గొర్రె జల్తి ఇవ్వగానే మొక్కు తీర్చుకుంటారు. లింగమంతుడు సహా చౌడేశ్వరి, గంగా భవాని, యలమంచమ్మ, ఆకుమంచమ్మ, మాణిక్యాల దేవుళ్లను పూజ చేస్తారు.
లింగమంతుడు శాకాహారి కావడంతో ఆయనకు నైవేద్యం సమర్పిస్తారు. మిగిలిన దేవతలకు జంతుబలితో మొక్కు చెల్లిస్తారు. రెండేళ్లకు ఒకసారి జరిగే ఈ ఉత్సవాలు అత్యంత వైభవోపేతంగా భక్తజన లింగనాదాల మధ్య ప్రారంభమవుతాయి. రాష్ట్రం నలుదిక్కుల నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సాల నుంచి కూడా భక్తులు చాలామంది మొక్కులు తీర్చుకోవడానికి వస్తుంటారు. ఇది 5 రోజుల పండుగ. శనివారం మధ్యాహ్నం మూల విరాట్కు అలంకరణ మొదలవుతుంది. వరంగల్ జిల్లా చీకటాయిపాలెం నుంచి యాదవుల పూజారులు చౌడమ్మ పల్లకి తీసుకురాగా, సూర్యాపేట నుంచి మకర తోరణం, ఇతర ఆభరణాలు గట్టుకు తీసుకొచ్చి అలంకరిస్తారు. జాతర జరిగే తొలి రోజు భక్తులు రాత్రి తమ ఇళ్లల్లో గంపలు వెల్లదీసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి సాంప్రదాయ ఆయుధాలు తీసుకుని రాత్రికి లోపే ఇక్కడికి చేరుకుంటారు. రెండవ రోజు యాదవ పూజారులు పోలు, ముంతలు, బొట్లు, కంకణాలు అలంకరణలు చేయగా, మహిళలు తెల్లవారుజామునే బోనం వండుకొని లింగమంతుల స్వామికి నైవేద్యం సమర్పిస్తారు. మిగిలిన దేవతలకు జంతు బలులు సమర్పిస్తారు. మూడో రోజు చంద్రపట్నం వేస్తారు. బియ్యపిండి, పసుపు కలిపిన పదార్థాలతో ఆలయాలు ఎదుట ముగ్గు వేసి నాలుగు వైపులా ముంత గురుగులు పెట్టి దీపాలు వెలిగిస్తారు. నాలుగో రోజు నెలవారము. దిష్టి పూజ రోజు పెట్టిన దేవర పెట్టెను తొలగించి గట్టు సమీపంలోనే కేసారం గ్రామానికి తీసుకెళ్లి అక్కడ నిలుపుతారు. దాన్ని తర్వాత వచ్చే జాతరకు తీసుకొస్తారు. ఐదో రోజు మూల విరాట్ అలంకరణకు ఉపయోగించే మకర తోరణం తొలగిస్తారు. ఇలా 5 రోజుల పాటు ఈ జాతర మహావైభవంగా జరుగుతుంది. మేడారం తర్వాత తెలంగాణలో అతిపెద్దగా పేరు పొందిన గొల్లగట్టు జాతర. గొల్లగట్టు జాతర యాదవులకు కులదైవం పెద్దగట్టు లింగమంతుల స్వామిగా ఇక్కడ పూజలు అందుకుంటారు. మేడారం మాదిరిగానే ఇక్కడ రెండేళ్లకు ఒకసారి గొల్లగట్టు జాతర జరుగుతుంది. లింగమంతుల స్వామిని కులదైవంగా యాదవులు కొలుస్తారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే పిల్లలు లేని వారు తడిబట్టలతో ప్రదక్షిణలు చేస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ స్వామిని మొక్కి ముడుపులు కట్టుకొని మొక్కులు అప్పచెప్పుకుంటే ఖచ్చితంగా ఏమనుకుంటే ఆ పనులు జరుగుతాయని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు.